ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట.
Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 3వ వచనము. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. నీవు మొరపెట్టే వ్యక్తిగా ఉంటున్నావా? మరి నువ్వు మొరపెడితే దేవుడు ఉత్తరం ఇస్తానంటున్నాడు. నీవు మొరపెట్టకుండానే మరి నీ సమస్యలన్నీ తీరిపోవాలి, నీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోవాలంటే మరి దేవుని సమ్ముఖంలో మొరపెట్టిన వారికి ఆయన సమాధానం దయచేస్తాడు, ఆయన ఉత్తరం ఇస్తాడని ప్రభు తెలియచేస్తున్నాడు. నీ శ్రమలో నువ్వు మొరపెడితే ఆయన ఉత్తరము దయచేస్తానంటున్నాడు. కీర్తన గ్రంథంలో కూడా ఒక మాట రాయబడి ఉంటుంది, నువ్వు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీ శ్రమలో నేను నీకు తోడై ఉంటాను, మరి నేను నిన్ను విడిపిస్తాను అని దేవుడు వాక్యం తెలియచేస్తుంది. మరి ఈరోజు నీ శ్రమలో నీవు మొరపెడితే దేవుడు నిన్ను విడుదల దయచేస్తాడు, నిన్ను గొప్ప వ్యక్తిగా నిలబెడతానంటున్నాడు. శ్రమ వచ్చినప్పుడు, మనుషులకు శ్రమలు వచ్చినప్పుడు మనుషులు మరి ఎక్కడ సహాయాలు అడుగుతారో, ఏం చేయాలో అని మనుషులు పారిపోతారు. కానీ మరి దేవుడు నీకు సహాయకుడిగా ఉంటాడు. నీ శ్రమలో ఆయన తోడుగా ఉండి నిన్ను ఆయన ధైర్యపరచబోతున్నాడు, ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. నీ శ్రమలన్నిటి నుండి ఆయన విడుదల నీకు దయచేస్తాడు. నీవు ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన తప్పక నీకు జవాబు దయచేస్తాడు, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడని ప్రభు వాక్యం తెలియచేస్తుంది. ఈరోజు నువ్వు ఎలాంటి కృంగుదలలో ఉన్నా కూడా, నువ్వు ఎలాంటి శ్రమలో పడి ఉన్నా కూడా ఆయన నిన్ను లేవనెత్తుతాడు. నీ గూఢమైన రహస్యములను ఆయన బయలుపరుస్తానంటున్నాడు. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాడంట. నువ్వు ఈరోజు నిజంగా మొరపెడుతున్నావా? ఆయన తప్పక నీకు సమీపముగా ఉండి ఆయన నీవు చేసిన ప్రతి ప్రార్థనకు జవాబు దయచేయునుగాక. నీవు ఏదైతే అడుగుతున్నావో అది తప్పక పొందుకుంటావు. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉండే దేవుడు. కాబట్టి ఈరోజే నువ్వు మొరపెట్టు, నీ సమస్యలన్నిటికీ తగిన జవాబు ఆయన నీకు దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉన్న దేవుడు తండ్రి ప్రభా, నీ బిడ్డలు ఎవరైతే నిజముగా మొరపెట్టుచున్నారో వారి పక్షమును కార్యం జరిగించండి తండ్రి. వారి మొరలకు జవాబు దయచేయండి అయ్యా. వారి శ్రమలన్నిటి నుండి వారిని విడుదల దయచేసి వారిని గొప్ప చేయమని, విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ హస్తములు వారికి తోడుగా ఉంచి నడిపింపజేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.